కూతున్నాక నిన్నెవడు పిలిచి పోయినానికంటే మన ఇచ్చేది పోతుంది, మన విలువ పోతుంది. బాబా విలువని కాడికి పోవద్దే, మన పిలిచిన కాడికే పోవాలి.
నీకేమన్నా ఎరికేనా?
అరే
ఇప్పుడు వీళ్ళు మనకు భయాన్ని ఇచ్చిల్లు కాబట్టి కథకు రమ్మన్నారు, మనం వచ్చినాం.
ఆ
ఆ ఒక్క మాట వీళ్ళమ్మ వీళ్ళు పిలిచిల్లా మరి మీ ఇంట్లో పిలిచిల్లా మనం పిలిచినాం.
ఎవరు మనం మిరలేదా? మైకులు హలో హలో పేషక మాచకులు మనం చెప్పలేదా?
అది చెప్పినాం కదా,
అయిపోయిందా? వాళ్ళు పిలిస్తేనే వచ్చిర్రు.
అచ్చిలు కదా,
వాళ్ళు ఏమైనా భూపెట్టమన్నారా, పైసలు ఇవ్వన్నారా?
అచ్చిలు కదా, కానీ మనం పోతాం. ఎలా
అరే నువ్వు మందిలో కూడా అంటే పండుగ అంటే ఏందే? అరే మందిలో ఒక నీళ్ళ పెళ్ళినాడు భయం, ఇదే పదివేలు ఖర్చు పెడుతుంది, చివరి అందరు తాగిస్తుంది, డీజే ముంగట ఎగురు అంటది. మంది నెల పండుగ అయితే మా ఇంట్లో పెళ్ళి చేస్తావా నువ్వు?
గట్ల కాదయ్యా, మందితోని మనకు పని, మనతోని మందికి పని. నువ్వు రాజ్యమేలే రాజు, అయ్యో నీ యొక్క భార్య నేను, అవు నేను వేనా నువ్వేనట్టే, నువ్వేనా నేను వేనట్టే. అందుకొరకు ఆడికి పోతా పిలవకున్నా.
ఓ ఏ పేరు వస్తుంది, ఏం కీర్తికి వస్తుంది, సచ్చినాడు ఏం ఎత్తుకపోతాం ఏం కట్టుకపోతాము అంటావు.
అవు
కానీ బామా సత్యవతి, నువ్వన్న మాట కూడా నిజమే. అరే వీని పెడితే ఏమవుతుంది, వాని పెడితే ఏమవుతుంది, అత్తగాని పెడితే ఏమవుతుంది, బుచ్చగాని పెడితే ఏమవుతుంది అంటే కొత్తకు దేవుడు మనల్ని అన్నం తినయ్యాడు కాదు బాబా. బామా సత్యవతి దేవి, ఓ బామా, సరే నువ్వు వద్దంటే నా మాట ఇంటరు. సరేగా నువ్వు నువ్వు పోతే పోతే కానీ ఇక నాకు అల్ల అవుతుంది, నాకు అన్నం పెట్టినాక నేను అన్నం తిన్నాక తర్వాత నువ్వు పో.
ఓయ్యా, అన్నం అంటే నా కూర అంటే నా ఆడ ఉన్నది, తీసుకొని తిని నేను పోతానా?
అయ్యరా అది నేను అన్నం తిన్నాక పోతే
అగో అట్లా కాదు, లేట్ అవుతుంది.
అది ఫంక్షన్ అయిపోతుందా?
ఫంక్షన్ అయిపోయిన తర్వాత మనం పోతే ఏమన్నా అన్నం ఉంటుందా?
దాని ఫంక్షన్ అయిపోడు కాదు ముచ్చట, అంత తయారైంది. అన్నం పెట్టమంటే ఈ చీర పోయి మసికుండకి ఎక్కడ తలుగుద్దో, ఆది పోతే అంత మరకలు మరకలు ఉంటుందా, దీని బాధ దీనికి. నువ్వు కానీ అద్దే అన్నం తిన్నాక పోతువే ఇక ఎట్టారు ఏంటి కదా మీది నడుస్తుంది, ఆడలు ప్రపంచం నడుస్తుంది, ఏమి మహిళా సంఘం నడుస్తుంది, మాది ఏమి
పోతాను అంట, వేసుకొని తిను కదా. ఈయన వేసుకొని తిని పోతలేడా పని?
పిరి బస్ వచ్చిన సంది పోతారు, పిరి బస్ వచ్చిన సంది
నడుస్తుంది?
అయ్యా
ఇంకా పిరి పద్ధతుల కంటే ఎక్కువైంది నీ పంచం.
వాళ్ళు జమ్మిగుండలో తీసుకుంటారు, హనుమకొండ పోతారు చీరలకు.
అంతే, మళ్ళీ వాళ్ళతో నలుగురు సోపతి.
అయ్యా, ఇగో ఈ చీర
కానీ ఆ పిరి బస్సు కానీ బస్సు కంటే అక్కడ ఖర్చు ఎక్కువ అవుతుంది. ఆ సంగతి ఎవరు చూస్తలేరు. ఓ ఇంటి పక్క పంటలు వాళ్ళని వాళ్ళ సోపతి చేసుకుంటారు, ఫ్రీ బస్సున పోదంతా అంట.
ఇదే ఆధార్ కార్డు పట్టుకుని హైదరాబాద్ పోయినా, ఈ చీర పట్టుకొని వచ్చిన.
దీనికా
మరి ఏంటి అనుకుంటారు?
కనుక మాట అసలు దీనికి ఇక్కడ దొరకపోనా కానీ సరే అయితే కానీ ఇక నేనే తినాలంటావు. సరే బామయ్య నువ్వు తయారైనవు, నిన్న కాదంటే నీ మనసు ఎంత బాధపడుతుందో బామా. బామ సత్యవతి దేవి ఓ అన్నడు గానాడు సత్యవర్ణ మహారాజు.
భర్తకు ఒక మాట చెప్పింది ఆ తల్లి సత్యవతి దేవి. కాపుల్ల ఇంటికాడ పురుడన్నల్లే పుట్టెడు సంబరంతో ఏనాడు పెట్టెడు సొమ్ములు పెట్టుకున్నది, పట్టు వస్త్రం పట్టుకున్నది, అవో ధోతి ఏనాడు రుమాలు పట్టుకున్నది ఆ బిడ్డ సత్యవతినమ్మ. కాపుల్ల ఇంటికి బయలెళ్ళిపోతనాని అరదే రగులుతున్నది తెలంగాణము రాయేసురారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయేసురాలేరా. అమ్మ సింగరేణిలో బొగ్గుబాయిగా తట్ట సెమ్మతునా సైరకు బల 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 బెల్లం పెళ్లి బల్లమాయరా రాజేశ్వరారా, గోదావరి కనుగొడ్డలెక్కరా రాజేశ్వరాలేరా. అరే హరిగ మనగిన పోరు కేకలై ఎదుగురవ్వరా పోరు కేకలై పరుగు తీసరా.
ఆకలి కేకలు పరుగు వెంటరా
బల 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 చేల్ గోదావరి కని గొడ్డలెత్తరా రాజేశ్వరారా, మంచి రారా మల్లవాడరా రాజేశ్వరాలేరా. అమ్మ కుమరాంభీముని కొయ్యారడవికి ఆ ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు ఎమ్మది తెలిపి బల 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 చేల్ వెయ్యి గురువుల మర్రి విలసరా రాయేసురారా, ఒకటో రెండో బలిదానాలు రాజేశ్వరాలేరా. కన్న తల్లి సత్యవతి దేవి ధన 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 ధను కాపుర్ల ఇంటికాడ పురుడైతే అవ వాళ్ళ ఇంటికి ఏడ వచ్చిన తల్లి సత్యవతి.
ఆ సత్యవతి రాణిగా సమృద్ధుడెత్తని సత్యవతి ఆమె సంగతి అక్కడ ఉన్నదా? గానాడు కాపుగాడి మల్లరెడ్డి, మల్లరెడ్డి భార్య మల్లికాదేవి. ఆ మబల్ పేరుకే రెడ్డిసులు, మన కాళ్ళకి ఏం లేదు గుడ్డిసులు అయ్యారు. వాళ్ళు పేరుకే రెడ్డిసులు, వాళ్ళకి ఏం లేదు కాబట్టి గుడ్డిసులు అయ్యారు. ఉన్నావా మల్లికాదేవి? ఇక రాయిగా రాయిగా రా
ఓయా అత్తనా బాలంతరు కాదు ముడకొడుకు అత్త నాకు.
రావే.
దా
గల్లున్నా గల్లున్నా బయలుల్లే.
పొలగాలు ఉరుకుతారు.
పూసిన తంగే ఉన్నావు అదంటే వస్తా ఉన్నారా వస్తా ఉన్నారా మళ్ళీ కంబారు గుడిసె ముందు కత్తాది దేవి రాని రాని ఎదురండి తర్వాత చూస్తా నాపులేగా చూడు ఆయన పిల్లలే కెడతాను చూడవయ్యో. ఏమయ్యా అయ్యో నా మొగడు అనుకున్నా. నీ భర్త వేటి కత్తాది ఏమి రాని భర్త వేటికి రాని వచ్చిన ఏమి రాని
అయ్యో అయ్యో అయ్యో, నా మీద దొరుకు తాగచ్చి నీ ఎలలకిన నా మీద కనుక మాట.
దవద వస్తానండి. చెప్పండి ఏమండి?
మల్లికాదేవి, నీ దగ్గర బాలంత అవతారం ఉన్నారు.
అయ్యో నీ బాలంతను కాదా? అయ్యో బాలంతం కాదనుకుంటారా? అయ్యో నేను బాలంతనండి.
నువ్వు బాలంతం.
అవునండి.
కానీ ఒక మాట బామా మల్లికాదేవి, మన పేరుకే రెడ్డిసులు,
లేక బుడ్డిసలమైన
ఇక మనకేం లేక గుడ్డిస్ అంటే మనం ఇటు ఇటు గుడిసే గుడిసే దెబ్బెత్తే ఒడిసే వద్దే వద్దే అంటే నాకు కొడుకు కావాలి కొడుకు కావాలి కొడుకు కావాలి.
బుడ్డిస్ ఓయ్యా అయ్యా ఓ డబ్బును ఓ పారి, ఓ డబ్బును పారి వంద రోజుల పని పోతుంది పెన్నయ్య.
డబ్బును పారితే వంద రోజుల పని పోతాను అంతే.
అవ్వా బాలంతం పోతాను వరకు కొద్దిగా బాలంతం కాదురా.
అరే తోలుకుంటే నీ పేరు వంద తోలుకుంటే
నీ పిల్లలు కూడా వందల పనికి మూడో కొడుక చో చో ఏడవకరా నా నా బంగారం రా.
ఇగో కొడుకు కావాలి కొడుకు కావాలంటే ముగ్గురు ఆడేయలేదా మనకు?
అవునండి.
మన ముగ్గురు బిడ్డలకు వచ్చే మనకి ఇంట్లో ఏం లేదా? మనం పురుడు చేయాలి, పురుడు చేసిన కడప పుణ్యం చేసిన కడప ఏమని
ఆయన లోకం అంటారు పురుడు ఘనంగా పురుడు చేయాలి.
ఘనంగా ఈ గుడిసె ఈ గుడిసె
అవునండి. అది ఓ గుడిసె కంటాడు ఈ తాడు అమ్మ పురుడు చేసిన కడప పుణ్యం చేసిన కడప అంటారు. లోకం పరంగా వాడుకుంటారు. మనకి ఏదో మనకి లేకుంటే ఏందయ్యా?
కానీ అంటే అంటారవ్వా, మేము ఫస్ట్ టైం అది గుడిసే కాదు, అది వరకు మాది బంగులే. నా పెళ్లి కాక ముందుకు బంగులైతే ఇగో ఈ పటేల పటేల పని చేసుకున్నా.
ఈ పటేలా వచ్చింది నా ఇంట్లో కాలు పెట్టింది కథ. నా ఇంట్లో ఉడుగు వచ్చినట్టు అయింది. నా ఇంట్లో ఉడుగు వచ్చినట్టు వచ్చింది లంజముండ. ఓ ఎవరు రోజుకింత రోజుకింత మేము అధ్యయనం కనుక మీ దిగ్గారే. ఒక్కొక్కరు ఆడి తెచ్చి ఇంట్లో అడుగు పెడితే నీ బుర్ర బుర్ర వంగుతుంది సంసారం.
అవు
ఓ నేను అడుగు పట్టింది.
కానీ నీకేమైనా అడుగు పట్టిందంటే నీదే గుడ్డి వెళ్ళిపోదాలి గుంజిగా నీయే.
ఎవరు అద్దే ఆడ తాగుడా దాన్ని అల్లే.
ఆ తాగడద్దంటే అలవాటు చేసింది ఎవరి ఇలా?
నువ్వేనే పండుగ వచ్చింది.
అయ్యో దసరా పండుగ అడుగు తెత్తి తాగే తాగే మంచిగా ఉంటే ఊక మూడు కొడుకు ఆడోళ్ళకి అలవాటు అంటే తాగుతావా సీత వాళ్ళ కొట్టనాటి ఓ పాడవాడు పుణ్యానికి కథ పుక్కెని కథ రెండు వందల కోటలు సీత ఎట్టది కట్టే మూడు కొడుకు వాళ్ళ కొడతా అంటాడా తాగినా. ఇక తాగిన పని అనుకున్నదా ఓ నాది పావుసేరు కానీ నేను ఫుల్ బాటిల్ నాది ఫుల్ బాటిల్ కాడికి పోతే నీకు అది పావుసేరు కానీ ఉంటాను. నాది బాటిల్ కాడి వేయింది ఇక ఫుల్ బాటిల్ కాడికి నీది పావుసేరు కానీ ఉండే.
నాది
ఇక నువ్వు తాగా నేను తాగా సంవత్సరం గుడిసె కాడికి వచ్చింది.
మొగోడు ఖర్చు పెట్టోడు అయితే ఆడోళ్ళు కాపాయం చేయాలి, ఆడోళ్ళు ఖర్చు పెట్టోళ్ళు అయితే మొగోడు కాపాయం చేయాలి. అవి గట్లయితే సంవత్సరం నిలబడుతుంది. ఇక ఊరిక తిందాం ఊరు మొక్కం చూద్దాం మొగడు అంటే సంవత్సరం ఆగుద్ది?
తాగదని
ఆ కథం ఏమన్నా అడుగు పెట్టే గుడిసే.
ఏడోకరు పోగలరు
అయ్యో
అయ్యో ఏడోకరు బాగా చెప్తారు నాని
ఓ అవ్వా అందుతానే పొలాలకు
అయితే తారా ఏడోకరు
నీకు అని
అరే అందునే అందందా అది మా తిప్పల మేము పడతారా?
మేము బడవరా గుంజిగా
నీకెందుకు రాదు మా తిప్పల గురించి? ఏమైనా ఎనుకోని కన్ను దీనిలోనే ఉంటుంది.
ఎందుకో ఎందుకో నువ్వు నీ తాడు చెప్పిన ఆర్డర్ గుంజిగా
ఓ నీ పిల్లల సంసారం అయితే
ఏంద్రో అదే ఆనిక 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 చెట్టుకు చెప్పు కట్టుకున్నాడు బతుకుతుంది అది.
ఏంద్రు అంతే ఇన్ని రోజులు దాన్ని ఆనే చెట్టుకు చెప్పు కట్టినాడు బతుకుతాను చెప్పు కట్టినాడు కాయలు నొప్పుకోపోకుండా.
ఆనే చెట్టుకు ఆనే చెట్టుకు చెప్పేందుకు కడతారే? ఆనే చెట్టు కాయలు ఎవరు తెంపుకోకుంటే చెట్టుకు చెప్పు కడతారు. మరి నీకెడ కట్టిరు చెప్పు?
ఓయ్యా సిగ వెనుక
ఓ ముడకొడు గట్టిగా కట్టుకుంటారు నా గుడిసె కట్టుకున్నా
గుడిసె కట్టుకునే ఎందుకంటే నీ మీద ఎవరు చేయొద్దని అది తెలియదు తక్కువదేమో
నమ్మకం చూడద్దని
దర్వాకు దర్వా కట్టింది.
దర్వాజ కట్టుకున్నావు.
కట్టచ్చు. ఏడవకరు ఏడవకరు
కానీ ఒక మాట మరి పురుడు రావచ్చే మరి ఎట్లా?
ఎందుకు అంటే ఎకరైనా పోయి మూడు లక్షలు అప్పుదేపో మూడు లక్షలు
ఎన్ని అప్పు? మూడు లక్షలా?
అవునండి.
నన్ను చూస్తే వాడు ఇస్తాడు అప్పు? అరే మనిషికి ఆయవన్న భూమి అని ఉండాలి, ఆయవన్న ఇల్లు అని ఉండాలి.
ఆయమని ఇల్లు ఉండాలి, ఆయమని పెన్నవాడు ఉండాలి.
ఎవరు వారి?
ఎందుకు
అరే భూమి అన్నది ఓకే, భూమి చూస్తే ఎవడన్నా అప్పిస్తాడు. ఇల్లు అన్నది ఓకే, ఇంటిని చూస్తేనే అప్పిస్తాడు. ఆయవన్న పెన్ను ఎందుకు?
అరే కైకిలో కూలి వస్తుంది గట్టిగా ఉంటాని, కైకిలో కూలి వస్తుంది మిగతా అని.
కైకిలు చేసి అప్పు చేస్తారు ఇంత మిత్తాన మిత్తిమోదం అన్నా
నీ అవ్వ, అరే నీ మాటలు తీరవారు ఉన్నాయి రాన్యవ, కానీ మనకు అది లేదా ఇది లేదా. కానీ ఎట్లనే
ఊళ్ళో ఎకరైనా మూడు లక్షలు అప్పు తేపో
నేను అప్పు చేస్తే నా ముఖానికి ఎవడిస్తాడు మూడు అంటే? కానీ ఒక్క మాట,
తేపోగా ఉన్నోడు తినసావాడు లేనోడు తీరుస్తావాడు తినసావాడు లేనోడు తీర్పుసావాడు అప్పు చెప్పాలా
ఉన్నోడు అంటే వాడు ఎగబెట్టి సత్తాడా? నువ్వు ఉన్నోడు ఇంకోటి పెట్టి సావాడు.
గట్లా. కాబట్టి మూడు లక్షలు మూడు లక్షలు తే పప్పు ఏ ఏదాకు ఎట్టది కట్టే గడంగ పూడి చేద్దాం ముగ్గురు అన్న అడవిలా ఈ చిన్న బిడ్డ
నీ అమ్మ కనుక మాట ఆవు పిచ్చిదానా, మనం మనం మూడు లక్షలు అప్పెందుకు తేవాలి? అప్పు తెచ్చడం అవసరం లేదు. ఈ ధర్మంగా పురి పట్టండి ధర్మం కొద్ది రాజ్యం వెళ్తాడు సత్యవర్ణ మహారాజు.
అరే అరే
సత్యవర్ణ మహారాజు భార్య సత్యవతి దేవి. ఎవరింటికాడ పెళ్ళైనా పురుడైనా పండుగైనా భార్య భర్తలకు బట్టలు పట్టుకొని, పుట్టిన పిల్లగాళ్ళకు బట్టలు పట్టుకొని ఆ పండుగకు ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు పెట్టేది సత్యవతి దేవి.
తల్లి
సత్యవతి దేవి పెడుతుంది, మనం ఎందుకు పెడతామే ఖర్చు? సత్యవతి దేవి అచ్చి ఖర్చు పెడుతుంది, మనం లక్షల అప్పు ఎందుకు తేవాలి?
రెండు వాటర్ రెండు వాటర్ లేదా కాదా? రెండు కాలు పట్టన్నా కానీ ఎవరు మూడు కొడక లేదు తాడు అంప. ఆ సత్యవతి గొడ్డుది
సావులంటే సావు, సావులంటే సావు, సావు.
కిందనే కాడే కిందనే అంటాడు. నీలే
మందింటే మానం పోద్ది మరి.
నీకా నిరికేనా? ఆ సత్యవతి గొడ్డుది. ఆ గొడ్డుది వచ్చి మన మరింటికి వచ్చి మన బిడ్డను ఎత్తుకుంటే దాని నీడ మన బిడ్డను వాడితే రేపటి కాలం మన బిడ్డ కూడా గొడ్డుది అయితే అది గొడ్డుది మన గుడి దగ్గరికి ఎట్టేస్తాయి
కానీ ఒక్క మాట, సత్యవతి గొడ్డుది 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 అంటారు బామ. ఒక్క మాట మనం అనద్దు బామ. బామ మల్లికదేవిని ఓ బామ. సత్యవతి అంటే పుణ్యవంతురాలు, ధర్మంగా తల్లినమ్మ. అగో సత్యవతి అంటే పుణ్యంగా తల్లినమ్మ. ఆ మాట అనవద్దు మనం.
గొడ్డుది. సత్యవతి నా బిడ్డ ఎట్టెత్తుకుంటే ఎట్టేస్తుంది.
ఇక్కడ అనుకోకుండా ఉన్నారా మరి?
రానైతే రాని వస్తుందట.
ఆ తల్లి సత్యవతి పట్టు వస్త్రాలు పట్టుకున్నది ఏనాడు కాపుల్ల వాడగారా. రామ రామ రఘు రామదేవా అయ్య రామ అయ్యయ్యో రామ
అట్లుండదు.
రామ రామ రఘు రామదేవా అయ్య రామ అట్లుండదే. ఏంది
దాని ఒకటి పెట్టాడు.
అయ్యయ్యో ఓ రామ అయ్యో తెరవు రామ కన్న తల్లి సత్యవతి కన్న తల్లి అగో బట్టలు పట్టుకున్నది ఖర్చుకు ఏనాడు తగ్గట్టుగా పైసలు పట్టుకున్నది ధన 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 కాబోళ్ళ ఇంటికి మళ్ళా ఇది వచ్చినది. ఆ బట్టలు పట్టుకుని వచ్చి కడపవతల ఒక కాలు పెట్టింది.
అగో అత్తాను దొరసాను
అగా ఏమిటో సత్యవతి, ఎట్టట్ట మనిషివి, ఏ లెక్క మనిషివే నువ్వు?
అంటే అనద్దే అనద్దే అనద్దే
గొడ్డుదారివి, బిడ్డ ఉరికొచ్చి నా కడపలు అడుగు పెడతావు. నీ నీడ నా బిడ్డనే వాడితే రేపటి కల్లా నా బిడ్డ గొడ్డుదవుతుంది. నువ్వు గొడ్డుదారివి. బర్రె బర్రె కుడిది పెడితే బర్రె సంతానం లేదు, పూల చెట్ట నీళ్ళు వస్తే పూసలేదు, కాసులు లేదు, సాకల ఒక అన్నయ్య వస్తే సాకల ఒక సన్న సంతానం లేదు, పిల్లికి అన్న అయితే పిల్లికి సంతానం లేదు.
సంతానాలు
నువ్వు గొడ్డుదారి.
అరే
గొడ్డు లాంటి నువ్వెట్టచ్చా దిక్కోవాలంటే రమ్మ నీకు ఉత్తరం పంపిందా? ఓ మనుషులు నానే, ఓ గొడ్డుదానా, నువ్వెట్టచ్చా దిక్కు ఎవడో కొడతావురా, కొట్టు కొట్టురా, అది కొట్టింది కొడతావురా తీస్తావు చెప్పండి కొడతావు.
అనద్దే. నీ అబ్బాయి ఏది కాళ్ళు దొంగనట్టు లేదు.
అది కొట్టింది గుంజుకో, అది కొట్టింది అక్కడ కొట్టావంతే ఆ పోరు నా బిడ్డనైతే ఎత్తుకోతా దిక్కు అది కొట్టింది.
కొట్టిన మంచి సంతానం పోనీ.
అమ్మా నిన్ను వరన్న నా అప్పునవన్నా ఎవరింటికాడ ఏనాడు మాత్రం ఏ ఫంక్షన్ అయినా కానీ పదివేల రూపాయలు ఇచ్చి పట్టు వస్త్రాలు ఏనాడు మాత్రం వాళ్ళకు పెట్టేది. నీటిగడ పురుడన్నోళ్ళు ఏనాడు పుట్టడు సంబరంతో మరి పట్టు వస్త్రాలు పట్టుకుని వచ్చిన అనరాని మాటలు అంటన బాబు. అయ్యో వర్షం వస్తుందారా?
పిల్ల మెల్లగా.